హాయ్ అండి అందరికీ, Laxmi vlogs in telugu నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వినాయక చవితి కదా, అందుకే ఇంటి ముందర నైటే అలక పెట్టుకున్నా వాన వస్తుందని. ఇంకా పొద్దున్నే ముగ్గేస్తున్నా. పొద్దున్నే అలుకుతుంటేనే ఇంకా మళ్ళీ నైట్ వాన వస్తుందేమో, రోజు వస్తుండే కదా, అందుకే నైట్ అలక పెట్టుకున్నా. ఉదయాన్నే ముగ్గేసిన. ముగ్గేసి ఇక్కడ భక్ష్యాలకి బ్యాళ్ళు ఉడకబెట్టుకుంటున్నా గ్యాస్ మీద. మా ఇంట్లో ఇట్లా చేసుకుంటున్నాం వినాయకుని. బయట కూడా పెద్ద బొమ్మను పెట్టుకున్నారు. బయట వినాయకునికి కూడా పెట్టాలా, ఆడ కూడా ఎవరు చేసేటోళ్ళు లేరు. ఆడ ఈడ అంతలకు లేట్ అవుతుంది అంటుంటే నేను అన్నీ చేసుకుంటుంటే మా వాడు చిత్రాన్నం కలుపురా ఇట్లా అంటే కలుపుతున్నాడు. వానికి చిత్రాన్నం గోపెట్ట కలుపుతారో అట్ట కలపాలని చూస్తాడు. కలిపి అన్ని బాక్సులకు సర్దుతున్నాడు. బయట వినాయకుడు పెద్ద వినాయకుడిని తెచ్చుకున్నారు మా చందు. బయట వినాయకునికి లేట్ అయితే బాగుండదు కదా, తొందరగా చేసేద్దాము, ఇంట్లో కొంచెం లేట్ అయినా నా బొమ్మను కూర్చోబెట్టుకోవచ్చు ఇంట్లో సామాన్ అని బయటికి పెద్ద వినాయకుని కాడికి వాళ్ళకే కేసర కేజీ వేసినది వినాయకునికి. ఈ పిల్లలకల్లా పంచనీక ప్రసాదం ఆటికే తీసుకుపోతున్నా. మా ఇంటి ముందరనే పెట్టుకున్నారు పెద్ద బొమ్మ. మా ఇంట్లో ఉండేసి మొన్న చూపించిన షార్ట్ వీడియో పెట్టిన చూడు, అట్లా ఆ వినాయకుడిని బయట పెట్టుకున్నారు. ఎవ్వరు లేనందుకు నేనే చేస్తున్నా. అన్ని ప్రసాదాలల్లా నేనే చేసుకొని పోయినాటికి ఇంటి మా చిన్నాన్న కొడుకు మంత్రాలు చదువుతాను అన్నాడు. వాడు శివమాల వేసిండు ఇంతకుముందు, అందుకే నాకు వస్తాయి లెక్క కొంచెం వచ్చినాయి కాటికి చదువుతాను అన్నాడు. మంత్రాలు చదువురా అంటే
కాంతాయ ఈశాయ విద్యరూపిణి ఓం అష్టసోమ సర్గమయ సమసోమ సర్గమయ.
తప్పు తప్పు వాడుతున్నావు.
మా తమ్ముడు అన్నీ మంత్రాలు బాగున్నాయా, వాడు కొంచెం ఉండని చూస్తే నవ్వుతాడని పె బాగుంటే మా వాళ్ళు చూస్తే అందరూ వన్ వన్ మంత్రాలు బాగుంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాడు సోమేశ్ మా చిన్నాన్న కొడుకే. వాడు చదువుతుంటే కొంచెంసేపు ఉన్నా పెట్టిన. బయట పూజ అయిపోయింది, ఇంట్లో పూజ చేసుకుంటున్నా. ఇంట్లో వినాయకుడు, మా ఇంట్లో వినాయకుడు చిన్న వినాయకుడిని తెచ్చుకుంటుంటే ప్రతి సంవత్సరము. ఈసారి వాడు సొంతం పోయి పెద్ద వినాయకుడు తెచ్చినాడు. ఎందుకురా ఇంత పెద్దది తెచ్చినావు, పెట్టుకోవచ్చో లేదో తెలియదు కదా, మనం ఎప్పుడు చిన్నది తెచ్చుకుంటుంటిమి అంటే వాడు రిచ్ పోయినాడు, పెద్దది తెచ్చుకోవాలి పెద్దది తెచ్చుకోవాలని. వినాయకుడు అంటే అప్పకి ఇష్టము, అందుకు తెచ్చుకున్నాడు అంత పెద్దది. ఇష్టమైనా చిన్నది తెచ్చుకోవాలి, పెద్దది పెట్టుకోవచ్చో లేదో తెలియదు. ఎప్పుడైతే ఇంట్లో చిన్నదే పెట్టుకోవాలని తెలుసు, చిన్నది పెట్టుకుంటుంటిని. ఆ వానికి ఇంకా తెచ్చినందుకు ఏం చేస్తాం, ఇంకేం చేయలేం కదా, డోన్ పోయి తెచ్చుకోలేము అప్పటికప్పటికి. సరేలే అని పెద్ద వినాయకుడినే పెట్టిన. వినాయకుడు అయితే బాగున్నాడు కానీ పెద్దగా ఉన్నాడు.
నాకు వచ్చే పద్ధతిలో నేను చేస్తున్నా. ఒక్కొక్కరు రకం చేస్తుంటారు. నానైతే నాకు ఇట్లే తెలుసు, ఇంతే చేసుకుంటాను నాకు తెలిసినంత వరకు. కొన్ని కొన్ని దీపాల వల్ల అక్కడే బయటే వినాయకునికి పెట్టొచ్చిన. అంత మగ పిల్లలే కదా, మా వినాయకుడికి మట్టి దీపాలు పెట్టేసిన. ఏమంటే నూనె కొంచెం పడుతుంది, చూసుకుంటుండాలి ఆరతిని. బయట వినాయకునికి పెట్టొచ్చిన. అన్నీ ఎక్కువ శాతం బయట వినాయకునికే, ఇంట్లో వినాయకునికి ఉండేటివి సర్ది పెట్టేసిన. ఆ పూజ ఈ పూజ అంతలకే బాగా లేట్ అయింది నాకు. ఆడ ఈడ ఇంట్లో అన్ని వంటలు పూజలు ఆడ చేసుకోవడం ఈడ చేసుకోవడం అంతలకే బాగా లేటే. మా ఓన్ బుక్కులు నా బుక్కులు కూడా ఆడే పెట్టుమా, వినాయకుని అంత తెలివి రావాలని నాకని వాడు తెచ్చి పెట్టుకున్నాడు. సరేలే అని బుక్కులు పెట్టిన. ఇవే మట్టి దీపాలు పెద్ద ఉండాయి, అవి ఆ వినాయకుని పెట్టొచ్చిన. ఆడైతే చూసుకోలేరు ఎవరని. ఆటికి వీటికి మా కురుకుందిరన్నకి ఎల్లమ్మకి వినాయకునికి రెండు, పైన రెండు కింద రెండు. పైన దేవుని గుడి ఉంది, కింద వినాయకుని పెట్టుకుంటా. ప్రతి సంవత్సరం ఈడనే పెట్టుకుంటాను, ఏటా చేసుకుంటా వినాయక చవితి. ఒక్క సంవత్సరం కూడా మిస్ కాదు. నిరుడు ఒక్కటే మిస్ అయింది పోయిన సంవత్సరం హైదరాబాద్ వెంటనే. లడ్డు తెచ్చుకున్నాడు, వద్దులేరా అంత లావుదంటే కూడా నాకు ఉండాల నేను తింటానని సొంతంగా తెచ్చుకొచ్చుకున్నాడు వంద రూపాయలు పెట్టి ఆ లడ్డు. సరే ఇంక వానికి అంత ఇష్టం ఉంది మళ్ళీ ఎందుకు కాదనాలి అని ఆ లడ్డుని చూసుకుంటూనే ఉన్నాడు వాడు. బాగుంది లడ్డు, నెయ్యి వేసి తెచ్చుకొచ్చుకున్నా నేను సొంతంగా తెచ్చుకొచ్చుకున్నాను అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చేసి ఇచ్చింది. ఆ లడ్డుని వీడియో తీసుకుంటున్నాడు జాన్కోపరి. సరేలే అని నా పని మీద నాన్న ఉంటే వాని పని మీద వాడు ఉంటాడు. సరేలే అని నా పని నేను చేసుకోవాల్సింది. అందులో కొంచెం బిజీ బిజీ ఉంటా, పొద్దున వంటలు గింటలు ఏం తీయలేకపోతున్నాయి. ఇప్పుడు పూజ చేసేటప్పుడు తీస్తున్నాడు. అప్పటికే ఇంకా చాలా లేట్ అయింది, అన్ని పనులు చేసుకుంటానికే. ఒక్కరం ఉంటే చాలా లేట్ అవుతుంది, కాకపోతే తప్పదు. పండుగల రోజు అన్ని ఇంట్లో క్లీనింగ్ ఉంటేనే పూజలు ముందు క్లీనింగ్ ఉండాలి, అన్ని ప్లాన్ అన్ని పనులు బాగుంటేనే పూజ చేసినా ప్రశాంతంగా ఉంటుంది. ఏటవేడ పెట్టి పూజ చేసినా బాగుండదు. నేనైతే అట్టనే చేసుకుంటా. ఇంట్లో రెండు టెంకాయలు బాగా పగిలినాయి. కింద వినాయకుని కొట్టిన తర్వాత మళ్ళీ పైన ఉరుకుందిరన్న ఎల్లమ్మ ఇద్దరు కలిసి ఒక టెంకాయ, వినాయకునికి ఒక టెంకాయ కొట్టిన. పైన కూడా ఎల్లమ్మ ఉంది కదా, కంపల్సరీ పైన కూడా చేసుకుంటాము ఇంట్లో కదా. ఆరతి ఇస్తున్నా. మా వాడు ఒకటే తీయడమే ఒకటే తీయడమే, మొక్కరా అంటే కానీ రాకున్నాడు దగ్గరికి. మా వరకే తీసుకున్నాము హారతి కూడా. తీసుకున్నాక మళ్ళా మీరు సబ్స్క్రైబ్లు కూడా తీసుకోండి అని చెప్పుమా అంటున్నాడు. అంటే సరేలేరా అని చెప్పిన. మన సబ్స్క్రైబ్లు ఎంతమంది ఉన్నారో నాలుగు వందల యాభై మంది ఉన్నారు కదా, వాళ్ళల్లా తీసుకోమని చెప్పమా అంటున్నాడు. సరేలేరా అని నవ్వుతున్నా నేను. వాడు అన్నీ అన్ని జోకులు వేస్తుంటాడు. నా పని మీద నాను ఉంటాను, వాని పని వానిదే. ఇట్లా చేసుకున్నా నా పద్ధతిలో నేను నాకు తెలిసినంత విధానంగా. మన సబ్స్క్రైబర్లు కూడా అంత మంచి జరగని. ఈ సంవత్సరం అంతా వరదలు వచ్చి విజయవాడలో అందరూ వరదలు పోయినారు. మనం ఏం పండుగలు చేసుకుంటున్నాం, కాకపోతే తప్పదు, వినాయకుని చేసుకోవాల్సిందే. చాలా మంది చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దేవుడు ఇట్ట చేస్తున్నాడు. ఎవరు రాత ఎట్లుందో మనకు రావచ్చు అదే పరిస్థితి, చెప్పలేము. వాళ్ళకైతే అట్లుంది ఏడు. మనమేమి ఇట్లా చేసుకుంటున్నాం. మా మా పూజ అయితే బాగా జరిగింది. అన్నం తింటున్నాము అందరం కూర్చొని. అప్పుడు మళ్ళీ తీస్తున్నాడు వినాయకుని కాటి పోయినట్టున్నాడు. మళ్ళీ బయట వినాయకుని కూడా మేమే చేసుకుంటాము బాపనాయ రానందుకు. ఏడు ఎంతో అదృష్టం ఉంటే మాకు అబ్బింది. బాయ్ మళ్ళీ.
ఉంటాను, బాయ్.